చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. మానవ బాంబులతో కారు బాంబులతో మనిషిని చంపి దేవుని సేవని చెప్పే కాలం వచ్చింది. మనిషిని చంపి దేవుని సేవని చెప్పే కాలం వచ్చింది. చెప్పాడు ముందే యేసు, జరుగుతున్నాయి మీ మధ్య నేడు. చెప్పాడు ముందే యేసు, జరుగుతున్నాయి మీ మధ్య నేడు. చావు చంపే అడ్డొస్తే కాల్చే ఉగ్రవాదులదే ఈ నినాదం. ప్రాణం తీసే గురి చూసి కాల్చే నరహంతకులదే మారణ హోమం. మానవ బాంబులతో కారు బాంబులతో మనిషిని చంపి దేవుని సేవని చెప్పే కాలం వచ్చింది. అందరూ చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. మనిషిని బ్రతికించలేని నీవు చంపే అధికారం నీకుందా? చావుతో పోరాడుతున్న వారికి రక్తం ఎప్పుడైనా ఇచ్చావా? ప్రాణం నిలబెట్టాలిరా, ప్రాణం పోతే రానే రాదురా. ప్రాణం నిలబెట్టాలిరా, ప్రాణం తీసే హక్కే లేదురా. ప్రాణం పోస్తాడు మంచి వైద్యుడు, ప్రాణం ఇస్తాడు మంచి నాయకుడు. పగలతో రగులుతూ ఉద్యమాలతో ఉసుగొల్పి లక్షణిజం నెత్తురై, పక్షనిజం ఉప్పెనై, టెర్రనిజం తీవ్రమై హతమార్చుకుంటే, లక్షణిజం నెత్తురై, పక్షనిజం ఊపెనై, టెర్రనిజం తీవ్రమై హతమార్చుతుంటే సాధించిందే ముందిరా, చంపి నేరం చేస్తున్నావురా, అన్యాయం చేసావురా, అందరి ప్రాణాలను తీసావురా. అన్యాయం పేరుతో హంతకులుగా మారి ఆత్మహత్య దళులుగా ప్రజల మధ్య పేలి మానవ బాంబులతో, కారు బాంబులతో మనిషిని చంపి దేవుని సేవని చెప్పే కాలం వచ్చింది. మనిషిని చంపి దేవుని సేవని చెప్పే కాలం వచ్చింది. దేవుడు కలిగించిన ఈ సృష్టిని నరులందరికీ పంచాడు. తన పిల్లలను ఈ సృష్టిని రారాజులుగా ఏలమని చెప్పాడు. గాలి సమానం, నీరు సమానం, సూర్యుని నుండి వచ్చే ఆ వేడి సమానం, సమానంగా పంచింది దేవుడే. ఎకరాల పంట దోచుకుంది స్వార్థపరుడే. సృష్టిలో జంతు పక్క ముసలం, ఏ జాతిలో పుట్టిన ముసలం నరజాతిలో పుట్టడం దౌర్భాగ్యం. ఒకే మనిషి నుంచి పుట్టుకొచ్చిన మానవ జాతి తన స్వదేశ నాశాన్ని కోరుకోవడం విడ్డూరం. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అమెరికా నుండి అలాస్కా వరకు పుట్టుకొచ్చిన మానవ జాతి మధ్య ఆసియా నుండి వచ్చినదే. ఆది మానవుని జన్మస్థలం ఆసియానుంది. ప్రపంచ ప్రజలందరూ చెదిరిపోయింది హక్కుల నుండి. ఒకే మానవ జాతి రక్తపుటలకు అడ్డుకట్టలు వేసి మాల మాదిగ కమ్మ కాపునకు జన్మనిచ్చి దేవుని కంట కన్నీరు రప్పించి మారణ హోమం జరిపిస్తుంటే ఎవరు ఆపుతారు ఈ ఘోరాన్ని? ఎవరు ఆపగలరు ఈ నేరాన్ని? ఇండియా, ఇజ్రాయెల్, అమెరికా, బాదన్ ఏ దేశంలో చూసిన బాంబులు మోతే. ఇరాన్, ఇరాక్, జపాన్, లండన్ ఏ దేశంలో చూసిన రక్తపు ఘోషే. ఎందుకు ఉగ్రవాదిగా మారిపోయాం? ఎందుకు నక్సలేటుగా మారిపోయాం? ఎందుకు మనిషిని మనిషిని చంపుతున్నాం? పుట్టినప్పుడు ఇలా లేదే. నేరం చేసిన ప్రతి మనిషిని చంపాలనుకుంటే ప్రపంచంలో ప్రతి మనిషి నేరస్తుడే. ఎంతమందిని చంపుతాం? ఎంతమందిలో ఉరితీస్తాం? మనిషిని చంపడానికే దేవుడు నిన్ను పుట్టించింది. ఇంతనా ఈ ప్రపంచం? ఇదేనా ఈ ప్రపంచ భవిష్యత్తు? ఇంతటి దౌర్భాగ్యస్థితి నుంచి ప్రపంచం రక్షించే నాథుడే లేడా? ఉంటే మన మధ్యకు రాడా? వస్తే ఎలా ఉంటాడు? మనిషిని మార్చే మాటలు చెప్పే ప్రేమామయుడు.
పాపుల కోసం ప్రాణం పెట్టే కరుణామయుడు. మనుషులంతా ఒక్కటని, పరమ తండ్రి పిల్లలని, కులమతాలు లేవని చెప్పాడు. ప్రాణం చచ్చి బ్రతుకుతుంది, నీ ఆత్మకే మరో బ్రతుకు ఉంది, చనిపోతే మరో బ్రతుకు ఉంది, ఆ బ్రతికెందుకు బైబిల్ చెబుతుంది. బ్రతుకు బ్రతికించు, బ్రతుకుందని బోధించు, క్రీస్తు యేసుదే ఈ నినాదం. బ్రతుకు బ్రతికించు, బ్రతుకుందని బోధించు, క్రీస్తు యేసుదే ఈ నినాదం. కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే చంపబడతాడు, బాంబు పట్టుకున్నవాడు బాంబుతోనే పేలిపోతాడు, తుపాకీ పట్టుకున్నవాడు తుపాకీతో కాల్చబడతాడు. యేసు పట్టుకున్నది ప్రేమతత్వం. అందుకే ఆయన విప్లవం ఆరిపోలేదు, ఆయన విప్లవం కూలిపోలేదు. మనిషిని మార్చాలంటే చూపించవలసింది నేరాలు ఘోరాలు కాదు, పసితనంలో నేర్పించవలసింది ప్రభు యేసుని పాఠాలు. ఈ లోకమును తెలియాలంటే పుట్టాలి, మరో లోకమును తెలియాలంటే మరణించాలి. దేవుని పేరు చెప్పి మనిషిని చంపుతావో, ఆ దేవుని ప్రేమను చెప్పి మనిషిని బ్రతికిస్తావో నీవే నిర్ణయించుకో. Thank you.